Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు మా స్కూల్ ఇన్విటేషన్కి వచ్చామన్నమాట.
హలో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా యొక్క నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, చిన్ననాటి జ్ఞాప
Hi friends, hi Mamata, hi hi.
సార్కి, రామదాస్ సార్ గారికి, బుజ్జమ్మ టీచర్ గారికి, మీకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు సార్.
ఏమోనే చాలా రోజులు అవుతుంది తెలుసా అందరిని చూసి అయితే.
నా పేరు భవానీ, పి భవానీ.
ఇది వచ్చేసి మా టెన్త్ బ్యాచ్ అనమాట.
నేను హౌస్ వైఫ్ సార్. నాకు ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు.
నాకు తెలిసి టెన్ ఇయర్స్ అవుతుండొచ్చు కలవక.
త్రీ అండ్ హాఫ్ ఒక బేబీ ఉంటుంది, ఫైవ్ మంత్స్ ఒక బేబీ, అందులో ఒక పాప. మా ఆయన మా ఆయన వర్క్ చేస్తారు, కంటోన్మెంట్లో వర్క్ చేస్తారు.
హాయ్ హాయ్. ఇగో ఈమె మా మమత, మా బ్యాచ్లో ఈమె కూడా మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
నేనైతే house wife sir. Thank you friends.
Yes.
Thank you Bhavani. Boys next Venkateswarlu. Hello
Thank you sir.
Jyothi.
So first నేను జా దాని ఏమంటారు పంజాబ్లో ఉండే అనమాట త్రీ ఇయర్స్. దాని తర్వాత టూ ఇయర్స్ ఇక్కడికి వచ్చేసిన, మళ్ళీ ఈసారి వెళ్ళిపోయినా అనమాట. ఇప్పుడు త్రీ వన్ ఇయర్ అవుతుంది ఝాన్సీకి వెళ్ళిపోయినా, యూపీ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? Thank you, thank you, thank you so much sir. నేనైతే చాలా హ్యాపీ ఉన్నా, మాటలు కూడా వస్తలేవు నిజం చెప్పాలంటే. Thank you so much.
చాలా కాలమైనా మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మీకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. ఇక అప్పుడు ప్రధానంగా ఇక్కడ మేడ్చల్ నుండి కూడా సమితి ఆఫీస్ నుండి కూడా ఒక రూమ్ శాంక్షన్ చేపించి మొట్టమొదటి ఇక్కడ.
ఏమో పోదామన్నా.
ఈ అవకాశం ఇచ్చిన మన ప్రధాన ఉపాధ్యాయురాలు మురళీకృష్ణ సార్ గారిని సన్మానం చేద్దాం.
To be frank చెప్పాలి అంటే ఆ రోజు నుంచి దాదాపు సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఈ కౌకూర్ స్కూల్ నుంచి ఒకే ఒక విద్యార్థిని టచ్లో ఉంటుంది. గురు పూజోత్సవం వచ్చింది అంటే ఆ అమ్మాయి ఫోన్ ఇంకా రాలేదేంటి అని ఆలోచిస్తుంటా. అమ్మ వచ్చింది, సార్ బాగున్నారా, హ్యాపీ టీచర్స్ డే అని ఉంటుంది. ఆవిడ నాగరాణి. సో దానికి కొన్ని కారణాలు ఉండి ఉండవచ్చు. స్కూల్ అయిన తర్వాత కూడా తను వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఒకసారి మా ఇంటికి వచ్చారు.
మరియు.
మేడం గారు, బుచ్చమ్మ మేడము మరియు రామదాస్ గారు.
దీపా టీచర్ ఎట్లుంది? అట్లనే ఉంది.
Good evening everyone. అసలు ప్రోగ్రామ్ అయిపోయి ఉండొచ్చు, లాస్ట్ మూమెంట్లో మళ్ళీ సార్కి ఫోన్ చేశాను. ఇంక రామదాస్ సార్ రండి టీచర్, ఏం కాదు లేట్ అయినా పర్లేదారా అంటే మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూడాలనిపించింది చాలా ఇయర్స్ తర్వాత. సో తప్పకుండా కలిసిపోదామని మళ్ళీ ఇక జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బిఫోర్ మళ్ళీ స్టార్ట్ అయ్యాను.
Who will pass ray?
What?
Who will pass?
Sticker.
చెప్పు, పాస్ చెప్పు. అక్కడ అక్కడ ఇవ్వు.
శ్రీకాట పోతుంది అది.
మమతా బ్యాగ్.
ఆ? నన్ను బంగారం ఇక్కడ రామ్మా. ఇప్పుడు వచ్చిన ఫోటో తీద్దాం రా. బాగున్నాక బాగానే ఇచ్చారా? బాగానే నాకు రావే. ఆమె వద్దు నాకు, ఆమె కావాలి. ఆమెను తీసుకుపోతాక.
ఇందాకేమో వాళ్ళు పట్టుకోరు పట్టుకోరు అని అనిపించారు, ఇప్పుడేమో వాళ్ళు పట్టుకోకుండా సైడ్కి
ఏ బాట్కో అరే నాకు పట్టుకో నాగలమ్మ ఓ ఓ నాగలమ్మ.
పిల్లలు ఈరోజు గుడ్డ పీక జుట్లు వేసుకొని వచ్చేటారు. నాకు అక్క చెల్లెల్లాగా అయిపోయారు. దీప టీచర్ బిడ్డకు నూనె అంటే తానం చేయించిన ఆమెకి టెన్త్ క్లాస్ చదువుతుంది ఇప్పుడు ఆమె. ఇదే స్కూల్లో ఇక్కడే ఉయ్యాలూపి.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. వాన వస్తే కాగితాలే పడవలై జ్ఞాపకాలే, నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే, గిల్లి గజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుల్లింతల్లో తేలే స్నేహం.
మొదలు తుదలు తెలిపే ముడి వీడకుందే, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. ఓ తొడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఓ my friends, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. ఓ my friends, తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friends, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.